నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే ప్రవళిక గారు, ఏంది టైర్డ్ అయ్యారా? స్లో వస్తుంది వాయిస్.
ఓకే గురుగారు, గురుగారు ఇప్పుడు భార్య భర్తల మధ్య అన్యోన్యంగా ప్రేమగా ఉండాలి అని అంటే numerology పరంగా మనం ఏమైనా చెయ్యొచ్చా?
ఎస్, చెప్పండి ఏంటి ప్రశ్న? ఎస్,
అసలు numerology ఈ విషయంలో పనికొస్తుందా రాదా?
వెరీ గుడ్. మీరు భలే చికాకు మీది. ఇప్పుడు కిరణ్ టీవీ యాంకర్లు ఫస్ట్ ఏమంటారు? ఫస్ట్ డబ్బులు అంటారు, తర్వాత ఫోన్ నెంబర్లు అంటారు, తర్వాత బ్యాంకు, బిజినెస్, ఇప్పుడు రిలేషన్. రైట్,
అంటే అందరికీ అన్నీ కావాలి కదా గురుగారు.
yes, very good. Yes, నిజంగా కూడా చాలామంది సో నా భర్త ఏంది ఇలా ఉన్నాడు, ఏంటి సబ్బల పలాను పలానా ఇంటి పక్కల భర్త చాలా బాగుంటాడు, ఫిలిం తీసుకెళ్తా అంటాడు, పార్క్ పార్కు తీసుకెళ్తూ ఉంటాడు, చాలా ఆహ్లాదకరంగా తిరుగుతూ ఉంటారు, మాలైపోయింది ఇలా ఉంది, ఎప్పుడు చూసినా గొడవలు పంచాయతీలు ఇవి అనుకుంటా ఉంటారు చాలామంది కామన్గా, రైట్?
ఉమ్. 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 అవును.
సో కాకపోతే రిలేషన్ ఎప్పుడైనా వెరీ స్ట్రాంగ్ఫుల్గా ఉండాలి, మీ అండర్స్టాండింగ్ బాగుండాలంటే కమ్యూనికేషన్ చాలా బాగా చేయాలి.
ఉమ్. ఓకే.
కమ్యూనికేషన్ బాగా చేసినప్పుడు మీ వైఫ్ అండ్ హస్బెండ్ కమ్యూనికేషన్ బాగున్నప్పుడు ఇల్లు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
పిల్లలు కూడా ఈ మధ్యన తల్లిదండ్రులు బాగా చికాకులు పడుతున్నప్పుడు పిల్లలు కూడా భయపడిపోయి వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి.
అవును.
కాబట్టి చాలా కేరింగ్గా ఉండాలి.
ఉమ్.
ముఖ్యంగా రహస్యమైన మాటలు ఏవైతే ఉంటాయో పిల్లలు ఎదురుగా మాట్లాడుకోకూడదు.
ఉమ్. ఓకే.
అవి కొంచెం మీరు హైడెన్ చేసుకుంటూ ఉండాలి, రైట్?
ఉమ్.
సో ఎక్కడ మీరు బెడ్రూమ్లో మాట్లాడుకోవాల్సిన బెడ్రూమ్లోనే మాట్లాడాలి, బయట హాల్లో మాట్లాడకూడదు.
ఉమ్. ఉమ్.
ఈ కేరింగ్ తీసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే.
తర్వాత ఒక్కసారి మీ డేట్ ఆఫ్ బర్త్ని, మీ హస్బెండ్ డేట్ ఆఫ్ బర్త్ని లేదా మీ వైఫ్ డేట్ ఆఫ్ బర్త్ని, ఈ రెండింటిని ఒక్కసారి స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి.
ఉమ్. ఓకే.
మీ నెంబర్లో ఏముందో ఏందో చెప్పి ఆ రిలేషన్కి సంబంధించిన ప్రాబ్లమ్ని సెట్ చేస్తానికి మా దగ్గర చాలా ఆధారాలు ఉంటాయి.
ఉమ్.
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైతే numerology ఏం చెప్తుంది అయితే, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైతే సిక్స్ అవైలబిలిటీ ఎన్నిసార్లు ఉంది అనేది చూడాలి.
ఉమ్. ఓకే. ఓకే.
ఓకే, సిక్స్ ఒకసారి ఉంది, Yes, well and Good.
ఉమ్. um. ఉమ్.
రెండు సార్లు ఉంది, సూపర్, ఏం ప్రాబ్లం లేదు, మామూలుగా పవర్ఫుల్గా సెట్ అయిపోతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్. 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 ఓకే. ఓకే.
ఎన్ని నెంబర్లు ఉన్నాయా ఏంటి అనేది మనకు ప్రామాణికం కాదు.
ఉమ్. సిక్స్ ఉండాలి ఫస్ట్.
సిక్స్ అనేది నీకు ఒక్కసారి డేటా బర్త్లో ఉండాలి, డేటా బర్త్లో ఉండాలి, మ్యారేజ్ డేట్తో సంబంధం లేదు.
అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉండాలా, మ్యారేజ్ డేట్లో ఉండాలా? ఓకే. ఇద్దరిలో ఒకరికున్నా సరిపోతా గురుగారు?
ఎవరికున్నా కూడా ఎవరికున్నా కూడా సరిపోతుంది.
ఉమ్. ఓకే.
సో అందుకని ఇద్దరు ఎందుకు పంపించమంటున్నాను.
ఉమ్.
సో ఈయన ఒక వాళ్ళకు ఒక్క ఒక్కసారి ఉండి ఇంకొకరు రెండు సార్లు ఉన్నా okay, it will be balance, no problem, set కావచ్చు.
ఉమ్. okay. Okay. Um. ఉమ్.
కానీ ఒక డేంజర్ లైన్ చెప్తా, ఎక్కడైతే మీకు ఆరు మూడు సార్లు వచ్చిందో ఇక్కడ లేలే ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్ Separate separate, ఎవరికైతే సపరేట్గా మూడు సార్లు రిపీట్ అయిందో ఆరో నెంబర్, ఇక్కడ ప్రాబ్లం ఉంది ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్. అంటే ఇద్దరికి కలిపి మూడు సార్లా, ఒక్కరికే మూడు, ఒక్కొక్కరికి మూడు. Okay. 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 ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఆరో నెంబర్ ఇది శుక్రాచార్యుడి యొక్క నెంబర్, ఈయన రాక్షసుడు వాస్తవంగా, కానీ లగ్జరీస్కి అధిపతి.
ఉమ్. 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 ఉమ్.
అవును.
లగ్జరీస్కి అధిపతి. ఈ ప్రపంచంలో సుఖం అనేదానికి డెఫినేషన్ చెప్పాలంటే సింగిల్ వర్డ్ రాయొచ్చు, శుక్రుడు.
ఓకే.
అంత పోర్ట్ఫోలియో ఉంటుంది.
హ్మ్.
ఏ గ్రహానికి కూడా ఇంత పోర్ట్ఫోలియో ఉండదు.
హ్మ్.
బంగారం, వెండి, డబ్బు, ప్రాపర్టీస్ అన్ని మొత్తం కలిపితే సుఖాలు, సంతోషాలు, బట్టలు, లిప్స్టిక్, గిప్స్టిక్ అన్ని ఏదైతే నువ్వు లగ్జరీ అనుకుంటున్నావో వాటన్నిటికీ అధిపతి శుక్రాచార్యుడు.
సుక్ ఓకే.
వాడు ఒక్కసారి ఉంటే ఓకే, రెండు సార్లు ఉంటే నో ప్రాబ్లం, బ్యాలెన్స్ చేసి.
హ్మ్. హ్మ్.
మూడు పెరిగితే మాత్రం చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం, ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఇక్కడ వీళ్ళకి సెకండ్ రిలేషన్కి సంబంధించిన లైన్ ఓపెన్ అవుతుంది.
హుహు.
ఇక్కడ కేరింగ్ ఉండాలి, రైట్?
ఓకే.
ఇప్పుడు ఏఆర్ రెహమాన్ ఉన్నాడు.
హ్మ్.
ఏఆర్ రెహమాన్ ప్రస్తుతం హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడు.
హ్మ్.
వాడిది ఇదే పరిస్థితి. సో ఇది మూడు సార్లు ఉంటుంది.
హుహు.
ఇరవై తొమ్మిది సంవత్సరాల వైవాహిక జీవితం, ఇప్పుడు విడిపోతుండవు.
హ్మ్.
హైదరాబాద్ మన అమెరికాలో కేసు వేసుకున్నాడు, డైవర్స్ కేసు వేసారు డైరెక్ట్గా.
ఓకే.
ఆ కేసును తట్టుకోలేక ఇది పరిస్థితి ఏంటంటే ఇది రెండో సంబంధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే మనకు ఆరు మూడు సార్లు ఏఆర్ రెహమాన్ డేట్ ఆఫ్ బర్త్లో ఆరు మూడు సార్లు రిపీట్ అవుతుంది.
హ్మ్.
సో అక్కడ మీకు రిలేషన్కి సంబంధించిన ప్రాబ్లం బాగా అవుతూ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇది ఎవరైతే ఎవరికైతే ఉంటదో ఆపోజిట్ వాళ్ళు వదిలే ఓకే.
ఒక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు, అంతే కదా. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఏఆర్ రెహమాన్కి ఉంది, ఏఆర్ రెహమాన్ భార్య ఇబ్బంది పడుతుంది, తెలిసిపోయింది ఆమెకి.
హ్మ్. హ్మ్.
సో పలానా పలానా రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాయి, ఇవన్నీ దృష్టిలోకి వచ్చినాయి.
హ్మ్.
వచ్చినప్పుడు మనసు విరిగిపోతుందిగా.
అవును.
వాళ్ళిద్దరు కూడా సేమ్ డిఫరెంట్ కమ్యూనిటీ, ఇంకో కమ్యూనిటీలోకి చేంజ్ అయ్యారు, పేర్లు వద్దు, వాళ్ళకి మారిరు.
హ్మ్.
మారిన తర్వాత ఇద్దరు కలిసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నడిపించారు.
హ్మ్. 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 అవును.
తర్వాత ఇప్పుడు ఫెయిల్ అవుతుందంటే the number is the reason.
హ్మ్. Okay.
చెప్పలే నేను స్పాన్ అని, ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి దీని యొక్క నెంబర్ యొక్క క్యారెక్టరేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. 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 Okay.
That is the matter. So అందుకని మీరు ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఆరు ఎన్నిసార్లు రిపీట్ అయిందో ఒక్కసారి చూసుకోవాల్సిందే.
హుహుహు. హ్మ్. ఓకే. అంటే ఆరు రెండు కంటే ఎక్కువ సార్లు ఉంటే కొంచెం ప్రాబ్లమ్‌గా ఉంటది.
చూసుకున్నప్పుడు చాలా ప్రాబ్లంగా ఉంటుంది, కొంచెం కాదు.
ఓకే. ఆ! అంటే ఇదొక్కటేనా ఇంకా వేరే నంబర్స్ ఏమైనా ఉంటాయా గురుగారు?
నేను రిలేషన్కి సంబంధించిన నెంబర్ కోసమే చెప్తున్నాను.
ఓకే.
ఈ నెంబర్లకు అన్ని రిలేటెడ్ ఉంటాయి ఈ యూనివర్స్లో.
హ్మ్.
ఆరోగ్యం బాగలేదా కొన్ని నెంబర్లు ఉంటాయి, రిలేషన్ బాగలేదా కొన్ని నెంబర్లు ఉంటాయి, డబ్బులు బాగలేవా కొన్ని నెంబర్లు ఉంటాయి, బిజినెస్ బాగలేదా కొన్ని నెంబర్లు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రిలేషన్కి సంబంధించిన నెంబర్.
అవును.
ఎక్కడైతే మీకు రిపీటెడ్ నెంబర్స్ ఎక్కువసారి వస్తూ ఉంటాయో అక్కడ మీకు చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
అది మీకు చెప్తాను. ప్రతి నెంబర్కు రిపీటెడ్ నెంబర్లు
సో, ఇప్పుడు ఈ త్రీ నం త్రీ ఇప్పుడు సిక్స్ ఒక టూ టైమ్సో, త్రీ టైమ్సో వచ్చిందనుకోండి. మరి దానికి మనం ఏం చేయొచ్చంటారు? దాని పరిష్కారం ఏంటి?
దీనికి రెమెడీ చేయాలంటే దాన్ని మనం మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
రెమెడీ చేయాలంటే కన్సల్టింగ్ తీసుకోవాలి. తీసుకుంటే రెమెడీ ఏం చేయాలని చెప్తాం దానికి ఆటోమేటిక్గా.
ఓకే. అదే డేట్ ఆఫ్ బర్త్ నేమ్‌తో కలిపి ఉంటది కాబట్టి మళ్ళీ ఒకసారి అంటే హ్మ్.
ఎస్, నేమ్తో కలిపి ఉంటుంది కాబట్టి, నేమ్తో లింక్ ఉంటుంది కాబట్టి దాంతో కలిపి తీసుకున్నప్పుడు మనం దానికి రెమెడీ ఏం చేయాలి, ఎలా చేయాలనేది కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. దానికి సంబంధించిన పర్ఫెక్ట్ రెమెడీ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఓకేనా? దానికి మనం చాలా వాటికి ఇప్పుడు నేను ఇంకా రాబోయే వీడియోలో చాలా వాటికి మనం క్రిస్టల్
ఓకే గురుగారు. హ్మ్.
ఉమ్.
మాలలు మనం ప్రమోట్ చేస్తున్నాం. బిజినెస్ కూడా చేసాం లాస్ట్ టైం, హెవీ రెస్పాన్స్ వచ్చింది, చాలా ఆర్డర్స్ వచ్చాయి.
అవును. ఉమ్.
వాటన్నిటి కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం.
ఓకే.
తర్వాత ఇప్పుడు రిలేషన్కి సంబంధించిన ఇంకో మాల ఉంటుంది.
ఉమ్.
తర్వాత ఇంకోటి మనకి ఏమైనా శక్తులు మనల్ని ఆవరించినప్పుడు దానికి ఎలా రిపీటెడ్గా క్రిస్టల్ మాల ధరించాలి, అది కూడా మనం రాబోయే వీడియోలో చేద్దాం క్లియర్గా.
ఉమ్. ఓకే.
ఓకే, సో ఎవరికైనా రిలేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఒక్కసారి వెరిఫై చేసుకోండి.
ఓకే గురుగారు. ఉమ్.
మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నాకు పంపించండి, వాటిని డీకోడ్ చేసేసి మీకు సరైన మార్గాన్ని చూపిస్తాం.
ఉమ్.
రెమెడీ ఉంటే కూడా మనం ప్లాన్ చేద్దాం. ఓకే, yes, thank you, thank you very much.
ఓకే, ధన్యవాదాలు గురుగారు. చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.